ఎందుకంటే వెదర్ ఆ రకంగా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఆ రకంగా ఉంది. ఇక్కడ వచ్చి పనిచేయడానికి భారతదేశంలో ఏ దేశ ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళైనా హైదరాబాద్ వచ్చి ఇక్కడ పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ మన హైదరాబాద్ వాళ్ళు పోయి నార్త్ ఈస్ట్ పోమంటే ఎవరు? కానీ నార్త్ ఈస్ట్ వాళ్ళు హైదరాబాద్ రావడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే మనం పోవడానికి బద్ధకం కాదు, ఇటువంటి వెదర్ ఏదైతే ఉందో హైదరాబాద్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. మన ఏరియాలో ఎవరు కూడా అక్కడ ఊరు ఎక్కువ మంది వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని ఇక్కడే ఉంటాయి. కారణం వాళ్ళ తప్పు కాదు, అటువంటి ఒక మంచి వెదరు ఇక్కడ ఒక ఎన్వైర్న్మెంట్ హైదరాబాద్లో ఉంది కాబట్టి మనకు రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా ఏ రకమైనటువంటి డోకా ఉండదని చెప్పడానికే ఇవన్నీ చెప్తా ఉన్నాను. బెస్ట్ ఫ్యూచర్ ఇన్ ఇండియా ఎక్కడుంది అంటే రియల్ ఎస్టేట్ రంగానికి హైదరాబాద్ సిటీలో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. అదే కాదు, ఇది కాస్మోపాలిటన్ సిటీది. అదే కాకుండా మరి బెస్ట్ కనెక్టివిటీ ఢిల్లీ తర్వాత మొన్న బాంబేలో కొత్త ఎయిర్పోర్ట్ వచ్చింది అనుకోండి, బెస్ట్ ఎయిర్పోర్ట్ ఏదంటే ఈరోజు మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్. మరి ట్రైన్ కనెక్టివిటీ కానీ, రోడ్ కనెక్టివిటీ కానీ, ఎయిర్ కనెక్టివిటీ కానీ హైదరాబాద్ చాలా ఉంది. అందుకే ఈరోజు మా సికింద్రాబాద్లో ఏడు వందల ఇరవై కోట్లతోటి నూతన రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తూ ఉన్నాము. మన బేగంపేట ఎయిర్పోర్ట్ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉందో ఆ రకమైనటువంటి ఎయిర్ మన రైల్వే స్టేషను ఈరోజు సికింద్రాబాద్లో మేము నిర్మాణం చేస్తున్నాం అనే విషయాన్ని మనం చేస్తున్నాం. వచ్చే సంవత్సరం ఇప్పటికే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. నెక్స్ట్ ఇయర్ దాన్ని ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి భూమి పూజ చేయించారు. నాంపల్లి రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి దాన్ని కూడా డెవలప్మెంట్ చేశాం. అది కూడా అద్భుతంగా నిర్మాణం జరుగుతుంది. నాలుగు వందల యాభై కోట్లతోటి కాచిగూడ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. హైదరాబాద్లో ఈరోజు అనేక రకాల ఇన్స్టిట్యూషన్స్ వస్తూ ఉన్నాయి. నేషనల్ సైన్స్ సెంటర్ కానీ, అనేక రకాల రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ కానీ హైదరాబాద్లో ఉన్నాయి. రానున్న రోజుల్లో మరి ఈరోజు అనేక రకాల యాక్టివిటీ హైదరాబాద్లో పెరుగుతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మీకు అందరు తెలుసు, ఇటీవల ఆపరేషన్ సింధూర్ తర్వాత మనకు పర్మనెంట్ మ్యాగ్నెట్ చాలా ఇబ్బందిగా ఉండేది. ఎక్కడ కూడా భారతదేశంలో ఒక కేజీ మ్యాగ్నెట్ కూడా మన దగ్గర ప్రొడక్షన్ అయ్యేది కాదు. అటువంటిది ఈరోజు హైదరాబాద్లోనే పర్మనెంట్ మ్యాగ్నెట్ సంబంధించినటువంటి మా మైనింగ్ మినిస్ట్రీ ద్వారా, ఎన్ఎఫ్డిఏ, టీడీసీ ద్వారా ఈరోజు రీసెర్చ్ చేసి కనుగొన్నాము. హైదరాబాద్లోనే పర్మనెంట్ మ్యాగ్నెట్ ఈరోజు మరి ప్రొడక్షన్ కాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. మరి రియల్ ఎస్టేట్ ఏదైతే ఉన్నదో దాని కూడా రానున్న రోజుల్లో టెక్నాలజీని కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. నాకు సంబంధించి నాకు తెలిసినంత వరకు మంచి టెక్నాలజీ భారతదేశంలో మరి మన రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మీరు అందరూ ఉపయోగిస్తూ ఉన్నారు. దాన్ని మరింతగా పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్ అవసరాలు చూడాలి, వినియోగదారులకు సంబంధించినటువంటి ప్రయోజనాలకు కూడా పెద్దపీట వేస్తూ టెక్నాలజీని ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రియల్ ఎస్టేట్ రంగంలో తీసుకురావాలి. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఐఓటీ దీన్ని కూడా డేటా అనలిటిక్స్ కానీ అడాప్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మార్కెట్ డిమాండ్ కానీ, ప్రైజింగ్ కానీ, కాంప్లైన్స్ కానీ ఈ రకమైనటువంటి అంశాల్లో మరి డేటా మైనింగ్ కోసము ఆర్టిఫిటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుంది. ఆ రకంగా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా భారత ప్రభుత్వము చాలా ప్రోత్సహి వచ్చే సంవత్సరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి ఒక వన్ వీక్ కాన్ఫరెన్స్ భారత ప్రభుత్వం తరఫున ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి రీసెర్చర్స్ కానీ, సైంటిస్టులు కానీ, కంపెనీలు కానీ మోడీ గారి నేతృత్వంలో భారతదేశంలో దాన్ని పెద్ద కాన్ఫరెన్స్ పెట్టబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు హెడ్ క్వార్టర్గా ఉండాలనేటువంటిదే ఈరోజు ప్రభుత్వం యొక్క ఆలోచన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు పవర్ను మనం ఏ రకంగా ఆదా చేయవచ్చు, వాటర్ మేనేజ్మెంట్ ఏ రకంగా మన కట్టేటువంటి అపార్ట్మెంట్స్లలో ఇంకా బాగా చేయవచ్చు, ఏ రకంగా మెరుగుపరచవచ్చు, బిల్డింగ్ సేఫ్టీ విషయంలో కూడా మరి ఉపయోగపడతాయి. వీటన్నిటిని కూడా మీరు కొద్దిగా ఇంకా మరింత పరిశోధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మెరుగైనటువంటి పరిస్థితి రావాలి. మరి అపార్ట్మెంట్లో లేకపోతే మనం కట్టేటువంటి మరి ఈ యొక్క బిల్డింగ్లో ఒక్క చుక్క నీరు కూడా బయటికి పోకూడదు. అదేవిధంగా మనము వాడినటువంటి ప్రతి వాటరు దాన్ని ఏ రకంగా మళ్ళీ రీయూజ్ చేయగలుగుతామో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి డ్రివెన్ మెయింటెనెన్స్, మానిటరింగ్, దీని ద్వారా మీకే కాదు మీరు కట్టుకొని వెళ్ళిపోతారు తర్వాత, కానీ వాళ్ళకు కూడా ఎక్స్పెండిచర్ తగ్గుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వినియోగదారులకు ఉపయోగపడే విధంగా మెయింటెనెన్స్ ఏ రకంగా తగ్గించవచ్చు, ఏ రకంగా వాటరు ఎలక్ట్రిసిటీ ఏ రకంగా తగ్గించవచ్చో ఎక్స్పెండిచరు, దాన్ని కూడా రెగ్యులర్గా మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ఎఫిషియన్సీ, సేఫ్టీ, సస్టైనబిలిటీ ఇది ఈ న్యూ టెక్నాలజీ దీనికి సంబంధించి మనం తప్పకుండా అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఒక ఇల్లు కిందనే ఆలోచన చేయొద్దు, ఇది ఒక పెద్ద సెక్టార్, ఒక ఇంపార్టెంట్ సెక్టార్ ఇది. మరి సొంత ఇల్లు కావాలని కలలు కంటున్నటువంటి ఈ నేపథ్యంలో మీరు ఈ సెక్ ఈ యొక్క టెక్ ఈ యొక్క సెక్టార్ను మేము ఎంత ఎలక్ట్రిసిటీ వాడతామని కాకుండా, ఈరోజు మనం ఇక్కడ సింగపూర్లో ఏ రకంగా ఉంటుందో సాయంకాలం బయటికి వెళ్ళిన తర్వాత మన ఆ రకంగా ఉంటుంది. కాబట్టి కట్టేటువంటి అన్ని బిల్డింగ్లలో కూడా ఎంత పవర్ యూజ్, ఏ రకంగా పవర్ మనం సేవ్ చేయొచ్చు, ఎంత వాటర్ యూజ్ అవుతుంది, ఏ రకంగా వాటర్ సేవ్ చేయొచ్చు, సేఫ్టీ మేనేజ్మెంట్ చేయొచ్చు, అన్ని రకాల సేఫ్టీ ఏ రకంగా ఇంప్రూవ్ చేయొచ్చో రెగ్యులర్గా దీని మీద మరి నరెడ్కో లాంటి సంస్థలు దీని మీద మరి పరిశోధన చేసేటువంటి ఆర్గనైజేషన్స్ను ప్రోత్సహించాల్సిందిగా నేను ఈ సందర్భంగా మౌనిస్తా ఉన్నాను. కొత్త హౌజు, ఆఫీసులు, కమర్షియల్ కాంప్లెక్స్ అన్నీ ఒక చోటనే ఉండాలనేటువంటిది. దీని కారణంగా ట్రాఫిక్ తగ్గుతుంది రోడ్లో, దీని కారణంగా టైం మేనేజ్మెంట్ చేయొచ్చు. కాబట్టి ఎక్కడైనా మనం చేసినప్పుడు అక్కడే ఆఫీసెస్ ఉండాలి, అక్కడే రెసిడెన్షియల్ ఉండాలి, అదేవిధంగా మరి అక్కడే ఈరోజు కమర్షియల్ హబ్స్ కూడా ఉండాలి. షాపింగ్ వెళ్ళాలన్నా అదే కాంప్లెక్స్లో, వెళ్ళాలన్నా అదే కాంప్లెక్స్లో, ఆఫీస్ అయినా అదే కాంప్లెక్స్లో ఉండేటువంటి సిస్టమ్ ఈరోజు విదేశాల్లో వచ్చింది. మన దేశంలో కూడా స్టార్ట్ అయింది. రానున్న రోజుల్లో దాన్ని మరింతగా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. దీని కారణంగా మరి ఈరోజు కూడా కొద్దిగా తగ్గించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తెలుసు, గతంలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు కూడా, అది కూడా నేషనల్ రింగ్ రోడ్ ఏ రకంగా ఉంటుందో ట్రిపుల్ ఆర్ రోడ్డు, అదే పద్ధతిలో రింగ్ రైలు కూడా ఉండాలనేటువంటి విధానంతో రైల్వే మినిస్ట్రీతో మాట్లాడి దాన్ని కూడా సర్వే చేస్తూ ఉన్నాం. మెట్రోకి సంబంధించి కూడా వాళ్ళు ఏమాత్రం మేము కొత్త మెట్రో మేము చేయలేము, మీరు చేసుకోండి అని చెప్పారు. మరి చేసుకోవాలన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి నెట్వర్క్ ఏదైతే మెట్రో నెట్వర్క్ ఉందో ఆ నెట్వర్క్ కొత్త నెట్వర్క్ వచ్చిన తర్వాత మూడో కంపెనీ స్టేట్ గవర్నమెంటు మెయింటెనెన్స్లో ఏం రోల్ ఉండదు. అదేవిధంగా ఎల్ఎన్టీ ఉండింది. థర్డ్ పార్టీ వచ్చినప్పుడు ఈ ఇప్పుడు నడుస్తున్నటువంటి నెట్వర్క్ మీద జరిగినటువంటి ట్రైన్లు ఆ కొత్త ట్రైన్లకి కొత్త నెట్వర్క్ వెళ్తే మరి దాని ఖర్చు ఎవరు చూస్తారు, మెయింటెనెన్స్ ఎవరు చూస్తారు అనేటువంటి ఒక క్లారిటీ లేదు మనకు. అందుకే ఆలస్యమైంది. ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళు స్పష్టంగా చెప్పారు మేము నడపలేమని. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే మెట్రోకి సంబంధించిన నెట్వర్క్ మరి తీసుకునేటువంటి విధంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి డిపిఆర్ వచ్చినట్లయితే తొందరగా కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో హైదరాబాద్ మెట్రోకి సంబంధించి మరి ఎంత తొందరగా సమస్యలు లేకుండా మా అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ద్వారా, మా మెట్రో వింగ్ ద్వారా అన్ని విషయాల మీద మరి ఎగ్జామినేషన్ చేసి దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ తీసి దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసిన తర్వాతనే మేము క్లియరెన్స్ ఇస్తాం. కాబట్టి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది మనకు, టోటల్గా స్టేట్ గవర్నమెంటే ఎక్స్టెన్షన్ చేస్తామని ముందుకు వస్తుంది. కాబట్టి తొందరగానే వాళ్ళ ప్రపోజల్స్ పూర్తి స్థాయి ప్రపోజల్ వచ్చిన తర్వాత మేము తొందరనే దానికి సంబంధించి క్యాబినెట్ అప్రూవల్ చేస్తామని కూడా ఈ అంతేకాకుండా మరొక విషయం, మనం చేయాల్సినటువంటి పనులలో ఈరోజు పెద్ద ఎత్తున కార్మికటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి రాష్ట్ర ప్రభుత్వంతో ఏ సహకారం ఉండాలి, కేంద్ర ప్రభుత్వంతో ఏ సహకారం, మీరు ఏ రకంగా వాళ్ళకి వెల్ఫేర్ యాక్టివిటీలు చూస్తారనే విషయంలో కూడా దృష్టిని కేంద్రీకరించి మరి ఆ యొక్క కార్మికులకు కూడా, ఎందుకంటే చాలా పెద్ద నెంబరు కోట్లలో ఉంటుంది కాబట్టి వాళ్ళ విషయంలో కూడా మనం ఆలోచన చేయాలి. వాళ్ళ కుటుంబాలు వదిలిపెట్టి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వదిలిపెట్టి, వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి మన మన యాక్టివిటీ కోసం వాళ్ళు మన క్యాంపులలో ఉంటారు. కాబట్టి వాళ్ళ విషయం కూడా మనం రెగ్యులర్గా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా, ఎందుకంటే కాబట్టి వాళ్ళ విషయంలో కూడా ఎప్పుడు మనము ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, చివరగా మన యొక్క రియల్ ఎస్టేట్ రంగం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆ రకంగా మరి రానున్న రోజుల్లో ఎక్కడ మనం అపార్ట్మెంట్స్ కట్టినప్పుడు కూడా ట్వంటీ ఒక యాభై సంవత్సరాలకు వంద సంవత్సరాలు ఉండాలి, ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కూడా ఆలోచించాలి. గతంలో ఉంటాయో మనం చూడొచ్చు, కానీ ఇటీవల మనం డెవలప్మెంట్ చేసినటువంటి అనేక కాలనీలు, అనేకమైనటువంటి కొత్త బస్తీలు, కొత్త ఏరియాస్ చాలా మరి ఇబ్బంది. కాబట్టి ఈ విషయం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దానికి మనము ఢిల్లీ తీసుకోవచ్చు. న్యూఢిల్లీలో అద్భుతంగా రోడ్లు ఉంటాయి, అవి కూడా ఇప్పుడు సరిపోవడం లేదు, ఫ్లైఓవర్ కట్టాల్సిన పరిస్థితి వచ్చిందంతటా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నప్పుడు, నిర్మాణం చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ అధికారి ఉన్నా మీ యొక్క డిమాండ్స్ వాళ్ళ ముందు పెట్టి భవిష్యత్ తరాల కోసము, భవిష్యత్తులో ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం కూడా మీ తరఫున కూడా, మీ అసోసియేషన్ తరఫున కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వాలకు, జిహెచ్ఎంసీకి, మున్సిపాలిటీకి స్పష్టంగా మన యొక్క డిమాండ్స్ పెట్టి ఆ రకంగా ఈ యొక్క దేశ ప్రగతి కోరేటువంటి వాళ్ళము, భవిష్యత్ తరాల బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళందరం కాబట్టి, మనము భారతీయులం కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాల్సినటువంటి విషయము ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరు ఒక ఇళ్ల నిర్మాణం మాత్రమే కాదు, మీరు సమాజ నిర్మాణం చేస్తూ ఉన్నారు. మీ దగ్గర పనిచేస్తున్నటువంటి అనేక లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. అనేక మంది కొనుగోలుదారు మీ ప్లాట్స్ ఎవరైతే కొంటారో, ఎవరైతే కస్టమర్ ఉంటారో వాళ్ళ ప్రయోజనాల కోసం కూడా మీరు అనేక రకాల సౌకర్యాలు తీసుకుంటున్నారు. కాబట్టి తద్వారా భారతదేశం రానున్న రోజుల్లో అర్బనైజ్డ్ కాబోతా ఉంది. మన తెలంగాణలో ఇప్పటికే ముప్పై శాతానికి మించి ఒక హైదరాబాద్లో నివాసం ఉంటాం. ఆ రోజు fifty percent, more than fifty percent population ఈరోజు తెలంగాణలో అర్బన్స్లో ఉంటారు. రానున్న రోజుల్లో చాలా పెద్ద ఎత్తున అది డెవ సెవెంటీ పర్సెంట్ పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అర్బన్స్ అనేటువంటివి విషయంలో కానీ, మరి సెక్యూరిటీ విషయంలో కానీ, కస్టమర్స్ ప్రయోజనాల విషయంలో కానీ మనం కంట్రీగా వికసిత్ భారత్గా, అభివృద్ధి చెందిన భారత్గా మరి ఏవైతే మనం అనుకుంటున్నామో దానికి తప్పకుండా ఈ యొక్క రియల్ ఎస్టేట్ సెక్టార్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది పోషి కోరుకుంటూ మీరందరూ అడ్వాన్స్గా మీ అందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
This moment to uh, thank our chief guest memento. మరొకసారి గట్టిగా చప్పట్లతో సార్కి అభినందనలు తెలియజేస్తూ, అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తూ, once again moment as a valedictory ceremony of fifteenth edition of once again for all, అలాగే చీఫ్ గెస్ట్ మా ఆహ్వానాన్ని మన్నించి బిజీ స్కెడ్యూల్ నుంచి టైం తీసి ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you to all of you present here.